అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేసేకి ముఖ్య కారణం, మనము లాస్ట్ 20 రోజులు వెనకాల మనము వీడియో చేసాము. ఆ రోజు వచ్చి నేను, ఇండియన్ అగ్రికల్చర్ అరునాథ్ రెడ్డి గారు ఇద్దరు కలిసి ఒక వీడియో చేసాం. ఆ రోజు ఏమంటే అంత సన్నాకు వచ్చేసి వైరస్ వచ్చేస్తానింది. అదే తోట అండి ఇది. చూస్తున్నారు కదండి, ఈ వెనక భాగంలో కొండ గుట్ల మాదిరి కూడా ఉండేది. ఇది వచ్చి గందాడవారిపల్లి విలేజు, నియర్లీ కొక్కంటి క్రాసు దగ్గర అండి. చూడండి, ఎక్కువ వైరస్ వచ్చేసింది ఆ రోజు. ఇప్పుడు వచ్చి మనం ఆ రోజు కాంబినేషన్ కూడా మనం చెప్పాం కదండి. పెగాసెస్ లీటర్కి వచ్చి 1 గ్రాము, కరాటీ లీటర్కు 1 ఎంఎల్, అలాగే క్వాంటిస్ 2 ఎంఎల్, ఎంపార్ట్ 5 లీటర్కి 2 గ్రాముల లెక్కన కాంబినేషన్ చెప్పాము. ఇదే తోటకండి. చూడండి, స్ప్రే చేశారు అన్నోళ్ళు. తోట అయితే కంట్రోల్ అయింది. ఇంకోటి ఏమంటే హెవీ వర్షాలకు, అంత వర్షాలకు కూడా కొద్దిగా తట్టుకొని, నల్లమచ్చ బ్లైట్కు తట్టుకొని కూడా నిలబడిందంటే చాలా వరకు తోటలు అనేది డ్యామేజ్ అయిపోయినాయి. అంత వర్షాలు ఈ ఏరియాలో అనేది ఎక్కువ పడినాయి. మనము లాస్ట్ 20 రోజుల నుంచి వర్షాలు అనేది హెవీగా పడినాయి. దానికి కూడా బాగా తట్టుకొని బాగా వచ్చింది. మన చాలామంది ఎక్కడ ఎక్కడ అన్నారు. ఈ కాంబినేషన్ వాడినాక తోట కూడా బాగా తిరుక్కునింది. అలాగే మన రైతు కూడా చాలా సంతోషపడి ఉన్నాడు, చాలా హ్యాపీగా ఫీల్ అయినాడు ఆ కాంబినేషన్ వాడినాక. ఇప్పుడంతా పోతాపింది స్టేజ్లో ఎక్కువ వస్తూ ఉంది. చూడండి, మీరే గమనించగలరు. అందుకోసమే ప్రతి ఒక్క రైతన్నకు కూడా మేము కాంబినేషన్ సెట్ చేసేది రైతు బాగుండాలని చేసాము. తోట అయితే వైరస్ అనేది తగ్గి పూత పిండి స్టేజ్ అనేది బాగా, పిండి అనేది బాగా సెట్టింగ్ అవుతుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ మీద ఆల్ కొట్టండి. మీకు ఇంకా వేరే విధమైన వీడియోలు కావాలంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.